ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మబంధువులారా, yoga vasistam స్థితి ప్రకరణము 258వ భాగం. వశిష్ఠ మహర్షి నిన్నేం చెప్తున్నారు? రామా, చేతనారూపులైనటువంటి జీవులు సంసార వాసనా ప్రవాహంలో పడిగి లెక్కకు మించి కల్పితాకారాలను ధరిస్తున్నారు అన్నాడు నిన్న. వాళ్ళ వాళ్ళ వాసనలు, సంసార వాసనలు, వాళ్ళ యొక్క జీవభావం అనేటువంటి ఆ వాసనలతో వాళ్ళు అనుకున్నటువంటి అనేక రకమైనటువంటి కోటాను కోట్ల బ్రహ్మ నుండి పిపీలకం వరకు ఆ కల్పితం వాళ్ళ వాళ్ళు కల్పించుకున్న ఆకారాలుగా పుడుతున్నారు అంటున్నారన్నమాట. వాళ్ళు ఇంతకు ముందు జన్మించారు, ఇప్పుడు జన్మించారు, ఇంకా జన్మించబోతున్నారు. వాసనా ప్రభావంతో వివసులై, తమలో ఉన్నటువంటి వాసనాల ప్రభావంతో వివసులై వీరు అతి చిత్రమైనటువంటి దశలను, అతి చిత్రమైనటువంటి రూపాలను పొందుతున్నారు. ఎలా పొందుతున్నారయ్యా అంటే, జలంలో బుడగల్లాగా, నీళ్ళలో పుట్టే బుడగకి ఎంత శాశ్వతత్వం ఉంటుంది, కాసేపే టపామని పేలిపోతుంటుంది. అలాగా జలంలో బుడగల్లాగా కోటాను కోట్లు ఉద్భవిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే దీన్ని ఒక రకం ప్రయాణంగా కూడా దీన్ని మనం అన్వయించవచ్చు అన్నమాట. ఇది ఒక ప్రయాణం, ఈ సృష్టి ఒక ప్రయాణం అనుకోవచ్చు. ఈ ప్రయాణికులు అందరూ కూడాను, ఉన్న జీవకోట్లన్నీ కూడాను ప్రయాణికులే. ఇక్కడ కొంతమంది మొదటి జన్మకు వచ్చారు, కొంతమంది అంటే రకరకాల స్టేషన్లలో చివరి వరకు ఉండేవాళ్ళు, మధ్యలో దిగిపోయేవాళ్ళు, మొదట్లో ఫస్ట్ స్టేషన్లో దిగేవాళ్ళు, ఇలాగ రకరకాల ప్రయాణికులు అన్నమాట ఈ జీవకోట్లన్నీ. కొందరు మొదటి జన్మలోనే ఆగిపోతున్నారు ఫస్ట్. కొంతమంది పుట్టి పుట్టకనే ఆ కళ్ళు తెరిచి తిరగని పోతుంటారు చూసారా. ఒకవేళ అది అట్లా కూడా కాదు కావచ్చు, ఒక జన్మం తీసుకోవచ్చు, ఒక జన్మతోనే వాళ్ళు ముక్తులైపోతూ ఉంటారు కొంతమంది. మరికొందరు శతాధిక జన్మలు, వందల కొద్ది జన్మలు ఎత్తుతూనే గడిపేశారు ఇప్పటికీ. ఇంకొందరు లెక్కలేనటువంటి జన్మల్ని ఎత్తి ఉన్నారు. కొందరికి కేవలం 2-3 జన్మలే ఉంటాయి ఇంకా వాళ్ళు ముక్తి పొందడానికి. గొప్పవాళ్ళు ఏ శ్రీరామకృష్ణ పరమహంస వంటి వాళ్ళు, వీళ్ళైతే ఇక లాస్ట్ స్టెప్లో ఉన్న వాళ్ళని, రమణ మహర్షి గారు వీళ్ళంతా చివరి స్టెప్లో. అంటే మళ్ళీ ఆ గురుత్వ భావనకి అవతారానికి కారణం ఏమిటి అంటే మళ్ళీ అది వేరే ఒక అంశంగా తయారవుతుంది. మనం అట్లా డివియేట్ అయిపోవడం లేదు ఇక్కడ.
కొందరు కేవలం 2-3 జన్మలు మాత్రమే ఉంటాయి. కొందరు ఒక జన్మ, ఆ ఒక్క ఇక ఆ జన్మతో ఇక వారి మోక్షానికి వాళ్ళు సమాయత్తమైపోతున్నారు. కొందరు ఇంకా పుట్టడానికి రెడీగా ఉన్నారు. మరి కొందరికి జన్మలన్నీ కూడా పరిసమాప్తే ఇందాక చెప్పినట్టు మోక్షానికి రెడీగా ఉన్నారు. కొందరు వేల వేల యుగాల వరకు ఒకే దేహజాతిలో మళ్ళీ మళ్ళీ పుట్టేవాళ్ళు కూడా ఉన్నారట. ఫర్ ఎగ్జాంపుల్ పశువు అనుకో, ఒక పశు జాతిలో మళ్ళీ మళ్ళీ పశువులుగానే వేల వేల జన్మలు పుడుతుంటారు. మనుషులుగానే వేల వేల జన్మలు పుడుతుంటారట. మరికొందరు భిన్న భిన్నమైనటువంటి శరీరాల్లో ఇప్పుడు పశు జన్మలో పుట్టుండొచ్చు, మళ్ళీ తర్వాత ఇంకొక మానవ రూపు ఎత్తొచ్చు, మళ్ళీ పశు జన్మకు పోవచ్చు, మళ్ళీ క్రిమికీటకాదులకు పోవచ్చు. ఇలా భిన్న భిన్నమైనటువంటి రూపాల్లో కొంతమంది ఉన్నారన్నమాట. కొన్ని జీవులు మహా దుఃఖాన్ని అనుభవిస్తూ చూస్తుంటాం మన చుట్టూ ఉండే వాళ్ళలోనూ. కొంతమందికి ఎప్పుడు దుఃఖాలే, సంసారంలో పాపం ఆర్థిక ఇబ్బందులే, అనారోగ్య ఇబ్బందులు, ఏదైతేనే ఎప్పుడు దుఃఖమే ఉంటుంది కొన్ని జీవితాల్లో. మరి కొన్ని జీవులు ఏంటంటే అల్ప సుఖానికే పాత్రలు అవుతుంటాయంట. కొంచెం సుఖం ఉంటుంది, ఎక్కువ దుఃఖం ఉంటుంది. మరి కొందరు బాగా సంతోషంగా ఉంటారట, మిక్కుటమైన సంతోషం కలిగి ఉంటారట. ఎలా చెప్తున్నారు చూడు మహర్షి ఇక్కడ. కొందరు జీవులు కిన్నరులు, గంధర్వులు, విద్యాధరులు, నాగులు, సూర్యులు, ఇంద్రులు, వరుణులు, బ్రహ్మలు, ఇలా రకరకాల బ్రహ్మలు, విష్ణువులు, శివులు అని కూడా అంటున్నారు ఇక్కడ. జన్మలు ఎత్తారట. ఇంకొందరు బేతాళులు, యక్షులు, రాక్షసులు, పిశాచాలు రూపాలు దాలుస్తున్నారు. ఇంకా వద్దే ఈ ఏమంటారు వర్ణాలు, బ్రాహ్మణులు, శూద్రులు, క్షత్రియ అవి కూడా చెప్తున్నారు అనమాట. అలాగా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కరు పుడుతూ ఉన్నారు. కొందరు ఏంటంటే వృక్షాల్లాగా, ఓషధుల్లాగా, ఫలవృక్షాల్లాగా, పక్షుల్లాగా జన్మిస్తున్నారు. మరికొందరు <chuckles> తీగలు, లతలు, చూడండి ఎన్ని ఉన్నాయో అన్ని చెప్తున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. అన్ని జీవులే అంటున్నారు. మరికొందరు కడిమ, నిమ్మ, తమాల వృక్షాల్లాగా ఉద్భవిస్తున్నారు. వృక్షాల్లో కూడా దేవతా వృక్షాలు ఉంటాయి, రకరకాల స్థాయి భేదాలు ఉంటాయి వాటిల్లో కూడా. చీమ, దోమ, చెట్టు, పుట్ట అందరూ కూడాను ఇక్కడ చెప్తున్నటువంటి ప్రయాణికులే. ఇంకొంచెం దూరం పోయి చెప్తున్నారు, దిక్కులు కూడా జీవులేనట, నదులు కూడా జీవులేనట. స్త్రీలుగా, పురుషులుగా, నదులుగా, దిక్కులుగా, నపుంసకులుగా రకరకాలుగా పుడుతున్నారు. పర్వతాలు, అచేతనాలు, కదలనటువంటి రాళ్ళు, బండరాళ్ళు, పర్వతాలు కూడా జీవులేనట. మహాసముద్రాలు, సప్తసాగరాలు, దిక్కులు, దిగంతాలు, నదులు, అన్నీ కూడాను జీవకోట్లే కిందే చెప్తున్నారు ఇక్కడ. కొన్ని అటు ఇటు హాయిగా విహరిస్తున్నాయట, కొన్ని ఆనందపడుతున్నాయట, కొన్ని పైకి లేస్తున్నాయట, కొన్ని కిందకి పడిపోతున్నాయట. <laughs> ఇవన్నీ కూడాను, ఈ జీవులన్నీ కూడాను ఆ మృత్యుదేవత ఒక ఒడిలో ఆమె బంతాట ఆడుకుంటున్నట్టుందట ఈ జీవులతో. ఫుట్బాల్ కొట్టినట్టు ఇక్కడ కొడితే ఇక్కడ ఒక తన్నుదంతే పోయి ఇంకొక జీవి దేహంలో పడ్డం, అక్కడ ఒక తన్నుదంతే మళ్ళీ ఇంకొక జడ రూపంలో పడ్డం. ఇలాగా మృత్యుదేవత బంతాట ఆడుకుంటుందంట ఈ యొక్క జీవకోట్లన్నింటినీ. ఎప్పటి వరకు జరుగుతుంది ఇదంటే ఆత్మదర్శనం జరగనంత వరకు కూడాను ఒక చెట్టు నుండి ఇంకో చెట్టుకి ఎగిరిపోయే పిట్టల్లాగా ఒక శరీరం నుండి మరొక శరీరానికి ఈ యొక్క జీవాత్మ ఎగిరిపోతూనే ఉంటుంది. ఆత్మదర్శనం కలిగేంత వరకు, ఆత్మజ్ఞానం కలిగేంత వరకు ఈ ప్రాసెస్ ఇలా నడుస్తూనే ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మను దర్శిస్తాడో, ఆత్మపదంలో స్థిరపడతాడో వాడికిక మళ్ళీ జన్మంటూ ఉండదు అంటూ ఇంకా కొన్ని విషయాలు చెప్తున్నాడు ఇక్కడ. వేల కొలది జన్మలెత్తి కూడాను వివేకవంతుడై కూడాను బాగా ఎదిగి కూడాను మళ్ళీ కొందరు విషయాసక్తులై సంసార చక్రభ్రమంలో పడిపోతుంటారట. బాగా పైకి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ పాము మింగినట్టు జారిపోతూ ఉంటారట. కొందరు బాగా ఉత్తమ స్థితిని పొంది కూడా తుచ్చమైనటువంటి విషయాసక్తికి లోనే మరలా నీచ జన్మలకు పడిపోతుంటారు. చాలా కష్టపడి సాధన చేసి ఉన్నతమైన స్థితికి పొంది కూడా తిరిగి మళ్ళీ నీచమైనటువంటి ఆ విషయాసక్తితో నీచమైనటువంటి జన్మలకు పడిపోతుంటారట. కొందరు బుద్ధిమంతులేమో ఒక్క జన్మలోనే శీఘ్రంగా ఆ బ్రహ్మపదాన్ని పొందేస్తారు. రామా, నేను చెప్తుందంతా వింటున్నావా? నేను చెప్పినటువంటి ఈ జగత్తులాగానే ఇంకా అనేకమైనటువంటి ఎన్నో బ్రహ్మాండాలున్నాయి సృష్టిలో. ప్రతి బ్రహ్మాండంలోనూ కూడా వ్యవహారం అయితే ఇలాగే ఉంటుందంట. ఎన్నో బ్రహ్మాండాలు ఉన్నాయట. మన ఇలా మనం చూసేటువంటి ఇలాంటివి ఎన్నో ఉన్నాయట, అసంఖ్యాకమైనవి. వాటిలో కూడా వ్యవహారం అంతా ఇలాగే ఉంటుంది. కొంచెం కొంచెం మార్పులతో, చిన్న చిన్న మార్పులతో అలాగే ఉంటుంది. రామా, దీపం నుండి వెలుగులాగా, సూర్యుని నుండి కిరణాల్లాగా, అర్థమైందా? బాగా కాలిన ఇనుము నుండి ఆ వచ్చే స్ఫులింగాల్లాగా, నిప్పు రవ్వల్లాగా, కాలము నుండి ఋతువుల్లాగా, పువ్వుల నుండి తావిలాగా, సముద్రం నుండి అలల్లాగా జీవులు కాల ప్రేరితులై, కాలంతో ప్రేరేపింపబడిన వాళ్ళై పుట్టి నానా నానా దేహాల్లో చేరి భోగాలను అనుభవించి మళ్ళీ తిరిగి లయమైపోతూ ఉన్నారు.
అంటూ రామా, ఈ సృష్టి రూపమైనటువంటి సముద్రంలో అలలులాగా ఇవి ఈ జీవకోట్లన్నీ ఉద్భవిస్తూ విస్తరిస్తూ నశిస్తూ తిరిగి అంతమైపోతున్నాయ్యా, అర్థం చేసుకో అని ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీ రామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.